వెయ్యి పనికిరాని మాటల కంటే మిమ్మల్ని శాంతియుతంగా మార్చే ఒక్క మంచి మాట మేలు. ఇది గౌతమ బుద్ధుడు చెప్పాడు. అసలు గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు? ఇప్పటికీ చాలా దేశాలు గౌతమ బుద్ధుని మార్గంలోనే వెళ్తున్నాయి. అసలు గౌతమ బుద్ధుడు ఏం బోధించాడు? అసలు గౌతమ బుద్ధుని వాళ్ళు ఎందుకు నమ్ముకున్నారు? అసలు గౌతమ బుద్ధుని ఎక్కడ జన్మించాడు? ఇవన్నీ తెలుసుకుందాం. Welcome back to my channel. నేను మీ actorvamsikumar. బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుని జన్మస్థలం నేపాల్లోని లుంబిని ప్రాంతం. గౌతమ బుద్ధుడు నేపాల్లోని లుంబిని ప్రాంతంలో జన్మించాడు. చరిత్రకారుల అంచనా ప్రకారం గౌతమ బుద్ధుడు క్రీస్తు శకం ఐదు వందల అరవై మూడులో జన్మించాడు. ఇతని తండ్రి శుద్ధోధనుడు, తల్లి యామాదేవి. సకల సౌకర్యాలు కలిగిన విలాసవంతమైన రాజ్య కుటుంబం వారిది. గౌతమ బుద్ధుని తొలి పేరు సిద్ధార్థుడు. పదిహేనేళ్ల వయసులోనే యశోధర అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు ఒక కుమారుడు కూడా పుట్టాడు. అతని పేరు రాహుల్. అతనికి బుద్ధుడు మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్పించాడు. గౌతమ బుద్ధుడు ఇరవై తొమ్మిదేళ్ల వయసులోనే తన కుటుంబాన్ని వదిలి ప్రజల కష్టాలను నివారించే సత్యాన్వేషణ కోసం ఈయన సన్యాసం తీసుకున్నారు. కఠినమైన తపస్సు చేశాడు. ఆ తరువాత సన్యాసం అనేది నిరర్థకమైనది అని భావించి వదిలేశాడు. ఆ తర్వాత ముప్పై ఐదేళ్ల వయసులోని ధాన్యం ద్వారా ప్రపంచంలోని కష్టాలను, పరిష్కార మార్గాలను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాడు. అలా ప్రస్తుతం బీహార్లోని గయా అనే ప్రాంతంలో ఒక చెట్టు కింద జ్ఞానం చేస్తూ జ్ఞానోదయం పొందాడని చెప్తూ ఉంటారు. ఆ ప్రాంతానికి బుద్ధగయ అనే పేరు కూడా వచ్చింది. తర్వాత దాదాపు నలభై ఐదేళ్ల పాటు అనేక ప్రాంతాల్లో తన సత్యమార్గాన్ని, తన సిద్ధాంతాన్ని బోధించాడు. సామాన్యులకు సులువుగా అర్థమయ్యేలా పాళీ భాషలో ఆయన బోధిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఎనభై ఏళ్ల వయసులో బోధిధర్ముడు తుదిశ్వాస విడిచాడు. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ బోధిధర్ముడు. బోధిధర్ముడు చెప్పిన పది ఆసక్తికరమైన సూక్తులు మీకు చెప్తాను. ధ్యానాన్ని ఒక పనిగా చేయకు, ప్రతి పనిని ఒక ధ్యానంగా చేయి. అంటే ఇప్పుడు మనం ధ్యానం చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా అయితే ఉంటామో మనం ఒక పని చేసేటప్పుడు కూడా అంతే శ్రద్ధగా ఉండాలని దీని అర్థం. రెండో సూక్తి, కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. దీని అర్థం ఏంటంటే కాలాన్ని మనం ఎప్పుడూ తిరిగి తీసుకురాలేం. కాలాన్ని నువ్వు వృధా చేస్తే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లే అని దీని అర్థం. మూడో సూక్తి, మన లోపల శత్రువు లేనంత వరకు మన బయట శత్రువు మనల్ని భయపెట్టలేడు. దీని అర్థం ఏంటంటే బయట మనల్ని ఎవరైతే ద్వేషించే వాళ్ళు ఉంటారో మనం ఎవరిని ద్వేషించకపోతే వాళ్ళు మనల్ని ద్వేషించలేరు అని దీని అర్థం. నాలుగో సూక్తి, మనిషికి నిజమైన ఆనందాన్ని కలిగించేది అతని ఆలోచనలే. మనిషి చాలా ఎన్నో అనుకొని వాటిని నెరవేర్చుకోలేకపోతాడు. ఆ నెరవేర్చుకోలేనివి ఈ ఆలోచనల ద్వారా మనం నిజంగా చేయలేనివి మన ఆలోచనలతో మనం వాటిని నెరవేర్చుకొని ఆనందపడవచ్చు. దానికి మనిషికి నిజమైన ఆనందం అతని ఆలోచనలే అని దీని అర్థం. ఐదో సూక్తి, ఒక దీపం వెయ్యి దీపాలను వెలిగించినట్లుగానే మన సంతోషం వేరే వాళ్ళ సంతోషాన్ని కలిగించేలా ఉండాలి. దీని అర్థం ఒక క్యాండిల్తో మనం వెయ్యి దీపాలను ఎలా అయితే వెలిగించవచ్చో అలాగే మనం చేసే పని ఇతరులను దూషించకుండా, ఇతరులు ఇబ్బంది పడకుండా ఉండాలనే దీని అర్థం. ఆరో సూక్తి, మీరు వెయ్యి యుద్ధాల్లో వెయ్యి మందిపై విజయం సాధించవచ్చు, కానీ తనపై తాను విజయం సాధించిన వాడే అసలైన విజేత. దీని అర్థం ఏంటంటే మనం ఎన్నో విజయాలు సాధించవచ్చు, కానీ మన మీద మనకు నమ్మకం ఉండి, మన మీద మనం నమ్మకంతో ఉండాలి. మన మీద మనం నమ్మకంతో ఉండి విజయం సాధిస్తేనే మనల్ని మనం గెలుచుకున్నట్లు అని దీని అర్థం. ఏడో సూక్తి, చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి, మనసును శుద్ధి చేసుకోండి. దీని అర్థం ఏంటంటే మనలో ఉన్న చెడుని దూరం పెట్టాలి, మనలో ఉన్న మంచిని వెలుగులోకి తీసుకురావాలి. అంటే మనలో ఉన్న మంచిని బయటికి తీసుకురావాలి, మనసును శుద్ధి చేసుకోవాలి. అంటే మనకి ఎలాంటి చెడు ఆలోచనలు ఉండకుండా మన మనసుని ఎప్పుడు శుద్ధి చేసుకుంటూ ఉండాలి అని దీని అర్థం. ఎనిమిదో సూక్తి, ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమ తప్పితే ద్వేషం కాదు. అంటే మనలో ఉన్న ద్వేషాన్ని దూరం చేయాలంటే మనకు ప్రేమ అనేది ఒకటి కావాలి, అంతేకాని మనలో ఉన్న చెడుని దూరం చేయాలంటే అది ద్వేషం ద్వారా అవ్వదు అని దీని అర్థం. తొమ్మిదో సూక్తి, మనసు చెప్పినట్లు మనం వినటం కాదు, మనం చెప్పినట్లు మనసు వినాలి. దీని అర్థం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనసు మనకి చెడు మార్గంలోకి నడిపించేలాగా చేస్తూ ఉంటుంది. అది మనం పట్టించుకోకుండా మనం అనేది మనం ఏమనుకుంటున్నామో, మనం ఏం చేయాలనుకుంటున్నామో మనసు కూడా అదే వినాలి అనేలా ఉండాలి అని దీని అర్థం. పదో సూక్తి, కోపం వస్తే కోప్పడండి, నవ్వొస్తే నవ్వండి, దేన్ని దాచిపెట్టుకోవద్దు. దీని అర్థం ఏంటంటే మనకి కోపం అనేది వస్తే మనలో దాచుకోకుండా బయటికి వదిలేయాలి. మనకి నవ్వు అనేది వస్తే మనం దాన్ని దాచుకోకుండా బయటికి అనేది వదిలేయాలి. మనకు బాధ అనేది వస్తే ఆ బాధని మనం దాచుకొని బాధపడటం కంటే ఆ బాధని బయటికి పంపిస్తేనే మనం ఎంతో స్వేచ్ఛగా ఉండగలం అని దీని అర్థం. ప్రపంచంలో చాలా దేశాలు ఈ బౌద్ధ మతాన్ని స్వీకరించారు. గౌతమ బుద్ధుడు చెప్పిన మార్గంలోనే నడుస్తూ ఉన్నారు. నిజంగా గౌతమ బుద్ధుడు భారతదేశంలో జన్మించడం మనం చేసుకున్న అదృష్టం. ఈ పది సూక్తుల్లో ఉన్న వాటి మార్గంలోనే మనం నడిస్తే మనిషి జీవితం అనేది ఎంతో ఆనందకరంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటుందని గౌతమ బుద్ధుడు వీటి గురించి చెప్పాడు. ఇదే బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుని జననం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతలోకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you guys.